పాత్రికేయ మిత్రులకు స్వాగతం. దశాబ్ద కాలంగా SRR అండ్ CVR ప్రభుత్వ కళాశాల ఆరు పాయింట్ ఆరు ఏడు ఎకరాల ప్రభుత్వ స్థలం కబ్జాకి గురైనటువంటి సందర్భంలో దశాబ్ద కాల పోరాటానికి విజయం సాధించినటువంటి సందర్భంగా ఈ పాత్రికేయ సమావేశాన్ని వరల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్కి ఏర్పాటు చేయడం జరిగింది. వరల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు లంకా జానయ్య గారు, కార్యదర్శి చిగురుపాటి యుగంధర్, మాజీ deputy mayor world student association నాయకులు చెరుకూరి కృష్ణకుమార్, ఆళ్ళ వేణుగారు జర్నలిస్ట్, వరల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ నాయకులు. ఈ సందర్భంగా మేము నిన్ననే ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ అధికారంతో twenty under section twenty two by A కింద ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎవరైతే మూడు వందల కోట్లు ఖరీదు చేసేటువంటి ఆరు ఎకరాల అరవై ఏడు సెంటు స్థలాన్ని ఆక్రమించుకొని అక్రమ క్రయ విక్రయాది కార్యక్రమాలు చేసేటువంటి వారందరి యొక్క లావాదేవీలు రద్దు చేస్తూ section under section twenty two by A ప్రకారం నిషేధిత జాబితాలో ఎవరు కూడా క్రయ విక్రయాది కానీ ఆక్రమణలు కానీ చేయటానికి వీల్లేదని చెప్పి ఎస్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ కళాశాల స్థలం అది ప్రభుత్వ కళాశాలది, ప్రజలది అని చెప్పి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జీవోని ఇష్యూ చేయటం జరిగింది. కాబట్టి ఇది మా పూర్వపు విద్యార్థుల పోరాటానికి విజయంగా భావిస్తున్నాం. అలాగే ప్రజల విజయంగా భావిస్తున్నాం. అనేక సంవత్సరాలుగా అక్రమ ఫోర్జరీలు సృష్టించి, పట్టాలు సృష్టించి కాలేజీ స్థలాన్ని వారి అబ్బ సొమ్ములాగా, వాళ్ళ తాత తాత మిత్ర పిత్రార్జితంలాగా కాలేజీ స్థలాన్ని ఆక్రమించుకుంటే దాన్ని కాపాడటానికి ప్రయత్నం చేసింది, పోరాటం చేసింది, ఈ రోజున విజయం సాధించింది వరల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ అని చెప్పేసి మేము సగర్వంగా చెప్తున్నాం. అందువల్ల ఈ సందర్భంగా మేము చెప్పేటువంటిది, ఎవరు కూడా దయచేసి విజయవాడ నగర ప్రజలకు కానీ ఎవరైనా ఆ స్థలం జోలికి వెళితే నేరస్తులు అవుతారు.
Under section twenty two by A ప్రకారం నిషేధిత జాబితాలో కొన్నవారికి ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడుతుంది. కాబట్టి ఎవరు కూడా దాని జోలికి వెళ్ళొద్దని చెప్పేసి మేము పూర్వ విద్యార్థుల సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఈ సందర్భంగా ఈ పోరాటంలో సహకరించిన వారందరికీ కూడా మేము మా ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాజీ మేయర్లు ఉన్నారు ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్లో, రాజకీయ నాయకులు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. వీరందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందువల్ల ఈ సందర్భంగా ప్రజలకు లేదా ఇతర మిత్రులకు విజ్ఞప్తి చేసేటువంటిది, ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వమే కాపాడుకోవాలి. కానీ ఇక్కడ ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడింది ఆ కాలేజీలో చదువుకున్నటువంటి, ఆ కాలేజీలో చదివి విద్యాబుద్ధులు నేర్చుకొని చదువుల తల్లి ఎస్ఆర్ కాలేజీ రుణాన్ని మేము తీర్చుకున్నాము. ఈ వయసులో మేమంతా కూడా పోరాటం చేసి కాలేజీ స్థలాన్ని కాపాడాము. కాబట్టి ప్రభుత్వం కూడా ఆ వైపుగా ఆలోచించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో ఎటువంటి న్యాయ పోరాటానికైనా మేము సిద్ధమే, ఎటువంటి న్యాయ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఆ స్థలాన్ని క్లియర్గా ఎస్ఆర్ఎన్ సివిఆర్ ప్రభుత్వ కళాశాల శ్రీ రాజా రంగయ్యప్పారావు అన్న చుండూరు వెంకటరెడ్డి దాతృత్వంతో ఇచ్చినటువంటి కళాశాల స్థలం అని చెప్పి స్పెసిఫిక్గా కలెక్టర్ గారు మెన్షన్ చేయటం జరిగింది. అందువల్ల ఈ సందర్భంగా వచ్చిన పాత్రికేయ మిత్రులకు పా మీ మీ ద్వారా బాహ్య ప్రపంచానికి ప్రపంచానికి ఇది కాలేజీ స్థలం అని చెప్పి ఈ ఆయన ఇష్యూ చేసేటువంటి ఆర్డర్స్ కాపీలను కూడా మేము మీ ముందు చూపిస్తున్నాము. కాబట్టి ఈ పోరాటం మా అందరిది, ప్రజలందరిది, ఇది ప్రజల విజయం, విజయవాడ నగర ప్రజల విజయం, విజయవాడ పూర్వపు కాలేజీ పూర్వ విద్యార్థుల విజయం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నిలబడతాను.